అహ్మద్గూడ విలేజ్ అలియాస్ బండ్లగూడ, మరి ఈ కీసర మండల్ పరిధిలోని మరి బండ్లగూడలో మెయిన్ రోడ్ చౌరస్తాలో మరి 89వ సర్వే నంబర్లో 2 ఎకరాల 30 గుంటలు ఉంది. అయితే 2 ఎకరాల 30 గుంటలు ఈ 2 ఎకరాల 30 గుంటల్లో 18 గుంటలు మరి ప్రభుత్వ ఆస్తి మరి కబ్జాకి గురైంది. కబ్జాకి గురవడమే కాకుండా ఇక్కడ ఒక వైన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వ భూమిలో అక్రమంగా రైతు బంధు పొందుతూ మరియు అక్రమంగా ఇది వైన్స్కి మళ్ళీ అడిషనల్గా కిరాయి కూడా దీని మీద తీసుకుంటా ఉన్నారు. మరి దీన్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కబ్జాలన్నీ నేను ఒక్కొక్కటి బయట పెట్టుకుంటూ వస్తున్న క్రమంలో మరి ఇది కూడా మరి ఒక రిటైర్డ్ ఆఫీసరు, మరి రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ మరి సత్యనారాయణ గారు మరి ఇక్కడ ఇది క్లియర్గా ప్రభుత్వ భూమికి ఎవరైనా వస్తే trespassers will be prosecuted అని చెప్పేసి మరి ప్రభుత్వ భూమికి బాజాప్తా మరి ఒక రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ గారు మరి బాజాప్తా బోర్డు పెట్టుకోవడం జరిగింది. మరి గతంలో ఇది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా దాన్ని కూల్చేయగా మళ్ళీ కూడా ఇక్కడ ప్రీకాస్ట్ వాల్స్ అని ఏర్పించి మరి ఏర్పాటు చేసి మరి వెనకాల కూడా వైన్స్ కానుకొని ఈ షెడ్ ఏదైతే సిట్టింగ్ పెట్టుకున్నారో అక్రమంగా ఏదైతే వైన్స్లో మరి వైన్స్కి వీళ్ళు కిరాయికి ఇవ్వడమే కాకుండా రైతు బంధు పొందుతున్నారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు అంటే గత ప్రభుత్వంలో మీకు అలవాటైన వ్యవహార శైలి ప్రకారం మీరు మరి వ్యవహరిస్తే ఖచ్చితంగా మరి మేము రాష్ట్ర ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వము, మన రేవంత్ అన్న సర్కారు మరి నాలాలు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రయత్నం చాలా చేస్తూ ఉన్నది. ఏదైతే ఈ యొక్క ప్రభుత్వ భూమి మరి ఒక ఆయన రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్ కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా మరి ఆయనకి వత్తాసు పలకడము చాలా దుర్మార్గం. ఇది నేనేమంటున్నానంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుసంధానమైనటువంటి దర్యాప్తు సంస్థల ద్వారా ప్రత్యేకమైన దర్యాప్తు దీనిపైన జరిపించాలి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ ఆస్తి మరి కోట్లాది రూపాయల 20 కోట్ల పైచిలుకు మరి ఈ యొక్క కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆస్తి కాపాడాల్సినటువంటి బాధ్యత ఒక యువకునిగా, యువజన కాంగ్రెస్ నాయకునిగా నా పైన ఉంది. కాబట్టి మరి ఈ అక్రమార్కులని వీళ్ళపైన పీడీ యాక్ట్ల కేసులు కూడా నమోదు చేయాలి. అంటే నన్ను గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నేను ఇట్లే ప్రశ్నిస్తుంటే నా పైన అక్రమ కేసులు పెట్టిరు. మరి నన్ను జైళ్ళకు పంపించినప్పుడే భయపడలే. ఇప్పుడే అంటే ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాల పైన నేను ఫిర్యాదులు చేస్తుంటే నాకు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి కూడా ధమ్కీలు ఇస్తారు. మరి అది కాదు, ఏదంటే ఇది ప్రభుత్వ ఆస్తి, మరి ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తి. మరి ఈ ప్రభుత్వ ఆస్తిని మరి కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా నా పైన ఉంది. అయితే ఇప్పుడు ఈ అధికారులు ఎవ్వరు కూడా మరి అధికారులు కరెక్ట్ రెస్పాండ్ కాకుంటే మాత్రం దర్యాప్తు సంస్థల ద్వారా మీ పైన ప్రత్యేకమైన దర్యాప్తు కూడా జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దీన్ని ఒకవేళ త్వరలో అధికారులు దీన్ని కూల్చివేసి మరి ఎక్సైజ్ శాఖ వారు కూడా వైన్స్ని మరి ఈ వైన్స్ని ఇవి యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అధికారులు కనుక కూల్చకుంటే మాత్రం ఖచ్చితంగా మీపై న్యాయ పోరాటం చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎవరెవరిని సంప్రదించారు, ఏ అధికారిని సంప్రదించారు, ఇది ఇట్లా ఉందని చెప్పి ఎట్లా తీసుకున్నారు, అది ఇన్ఫర్మేషన్ ఎట్లా తీసుకున్నారు, గ్యాదర్ చేసుకున్నారు?
గతంలో కూడా ఇది నాకు ఇన్ఫర్మేషన్ లోకల్ ఊరు పెద్ద మనుషులే ఇచ్చారు. ఊరు పెద్ద మనుషులే ఇక్కడ మా ఊర్లో ఇట్లా నేను పెద్ద మనుషులే ఇచ్చారు. ఇక్కడ మా దగ్గర కూడా అన్యాయంగా మెయిన్ రోడ్ బిట్టు 18 గుంటలు 20 కోట్ల పై చిలుకు భూమి ఇక్కడ కబ్జా అయిందని చెప్తే మరి చూస్తూ ఊరుకోవాలా? ఇది ప్రజాప్రభుత్వము, రైజింగ్ నంబర్ 1 తెలంగాణ ప్రభుత్వము. అందుకే ఇప్పుడు 8, 9వ తారీఖులో మరి ప్రజాప్రభుత్వం చేసినటువంటి మంచి పనులను కూడా మరి మీరు 8, 9వ తారీఖు కూడా మనం సంబరాలు చేసుకోబోతా ఉన్నాము. ఖచ్చితంగా రేవంత్ అన్న ఈ యొక్క ప్రభుత్వ భూమి మేము ఈ ఫిర్యాదు కూడా ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న దగ్గరికి తీసుకుపోతాము. మరియు రెవెన్యూ శాఖ మంత్రులు కాకుండా కానీ ముఖ్యమంత్రి గారు కూడా మేము ఖచ్చితంగా ఈ యొక్క ఫిర్యాదు తీసుకోబోయి కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆస్తి కూడా మేము కాపాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అదే ఇప్పుడు ఏ అధికారిని కలిసారు, వాళ్ళు ఏమంటున్నారు మీకు?
ఎంఆర్ఓ గారు కలిసినాము రీసెంట్ డేస్లో. దానికంటే ముందు ఎంఆర్ఓ గారికి అంటే గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదులు ఉన్నాయి, అవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి క్లారిటీగా. మరి కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేశారు గతంలో. ఇప్పుడున్న మున్సిపల్ గతంలో ఉన్నటువంటి మున్సిపల్ అధికారికి ఏమంటారు కమిషనర్ గారు కూడా కంప్లైంట్ చేశారు, దమ్మాయి కూడా మున్సిపల్ కమిషనర్ గారికి. అవన్నీ డాక్యుమెంట్లు ఉన్నా కానీ గత ప్రభుత్వంలో ఎందుకు జరగలేదు అని అంటే, గత ప్రభుత్వంలో ఈ యొక్క సత్యనారాయణ అనే సారు మరి ఆయన అడిషనల్ రిటైర్డ్ DCP, retired SP, మరి ఆయన గత ప్రభుత్వంలో ఆయనకి కేటీఆర్కి సంబంధించినటువంటి ఓఎస్డి పరిచయము, నాకు మంచి సమాచారం ఉంది. వాళ్ళు వాళ్ళ అండదండలతోని మరి ఇది ఒకటి గత ప్రభుత్వంలో కబ్జా గురైంది. సో ఇది అన్యాయము. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాపర్టీని మరి పబ్లిక్ యూటిలిటీకి వెంటనే యూటిలైజ్ అయ్యే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.